హాయ్ అండి, welcome to my channel Shanti world. ఈరోజు మీకు కాకరకాయలతో ఉల్లికారం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. ఈ ఫ్రై ఒక్కటి ఉంటే చాలు, మనము భోజనం చేసేయచ్చు, కర్రీ ఏం అవసరం లేదు. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా కాకరకాయని తీసుకొని ఎడ్జెస్ మాత్రం కట్ చేసి పక్కన పెట్టేసి తీసేసుకోవాలండి. ఒక ఇంచు వరకు కట్ చేసుకోవాలి పెద్ద పెద్ద పీసెస్గా. ఈ కట్ చేసుకున్న పీసెస్ లోపల ఉన్న భాగం అంతా తీసేయాలండి. గింజలు మొత్తం తీసేసేయాలి. మొత్తం తీసి పక్కన పడేసుకోవాలండి. ఇదే విధంగా చాకుతో మనం తిప్పుకుంటూ ఉంటే మొత్తం క్లీన్గా నీట్గా వచ్చేస్తాయండి. సేమ్ ఇదే విధంగా మిగతా పీసెస్ అన్నిటినీ కూడా మనము లోపల అన్నీ తీసేసి ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, ఏం లేకుండా లోపల నీట్గా వచ్చేస్తున్నాయి. ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్తో తీసుకోవాలి. ఈ విధంగా మనం తీసుకున్న పీసెస్ని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని దీంట్లో ఫ్రై చేసుకోవాలండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది. వీటిని మనం పెద్ద పెద్ద పీసెస్గా తీసుకున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుందండి. Five to ten minutes, two to three మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ మనము పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా కలపన అవసరం లేదండి. టూ టు త్రీ మినిట్స్కి ఒకసారి ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మనకు కాకరకాయ ముక్కలు ఈ విధంగా మగ్గిపోతాయండి. వీటిని మనము ప్లేట్లో పక్కన తీసి పెట్టుకొని సేమ్ ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ను రెండు పెద్ద పెద్దవి కట్ చేసి తీసుకోవాలండి పీసెస్గా. నేను రెండైతే సరిపోతాయి. ఇప్పుడు మనము లోపల కాకరకాయలకి స్టఫ్ రెడీ చేసుకుంటున్నాము. ఆనియన్స్తో పాటు ఒక స్పూన్ జీరా వేసుకొని ఒక two to two three minutes fry చేసుకోవాలండి. టూ టు త్రీ మినిట్స్ తర్వాత పెద్ద పెద్ద పీసెస్ అయితే వెల్లుల్లి ఒక టెన్ సరిపోతాయండి. చిన్నవి అయితే టెన్ టు ఫిఫ్టీన్ వరకు అవసరం అవుతాయి. వెల్లుల్లి పీసెస్ని తీసుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దీంట్లోకి వేసుకొని కలుపుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూను పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి ఆనియన్స్ అలాగే వెల్లుల్లి సాఫ్ట్గా కొంచెం మెత్తగా మగ్గితే సరిపోతాయండి. వీటిని మనం మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ ప్యాన్లోనే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఉన్నాయి కదండి, పచ్చెనగపప్పుని అలాగే మినపప్పును కూడా మనం దీంట్లో వేసేసుకొని ఒక two to three minutes fry చేసుకోవాలి.
ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ముందే వేసుకుంటే మనకి ధనియాలు తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి మాడిపోతాయి. అందుకని పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత మనము ధనియాలను వేసుకుందాము. ఒక టూ టు త్రీ మినిట్స్ మళ్ళీ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. ఇందాక ఆనియన్స్ అవి ఫ్రై చేసుకున్నాం కదా, వాటిలోకి చ తీసేసుకోవాలి మనం పో పోపు దినుసుల్ని. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక స్పూను కారం, అలాగే హాఫ్ స్పూను ఉప్పు వేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి మిక్సీ వేసుకొని. ఈ విధంగా అయితే మనకు సరిపోతుందండి స్టఫ్ కోసము. ఈ విధంగా రెడీ చేసుకున్న పేస్ట్ని మనం ఇందాక కాకరకాయల్ని ఫ్రై చేసుకున్నాం కదా, వాటిలోకి కొంచెం కొంచెంగా మొత్తాన్ని అన్ని పీసెస్కి వచ్చే విధంగా స్టఫ్ చేసేసుకోవాలండి. ఇదే విధంగా మిగతా అన్ని పీసెస్కి కూడా మనము ఈ పేస్ట్ని, మసాలా పేస్ట్ని మొత్తానికి స్టఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టఫ్ చేసుకున్న ముక్కల్ని సేమ్ ఇందాక మనం ఫ్రై చేసుకున్న పోపు దినుసులు ఫ్రై చేసుకున్న ప్యాన్లోని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఈ కాకరకాయ ఉల్లికారంకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఎక్కువగానే అవసరం అవుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వన్ బై వన్ మనము అన్నీ పెట్టేసుకోవాలండి ప్యాన్లోనే. టూ టు త్రీ మినిట్స్కి ఒకసారి మనము ఈ విధంగా ఉండించుకొని ఒక five minutes five to six minutes fry చేసుకుంటే మన కాకరకాయలు మంచిగా ఫ్రై అయిపోతాయండి. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారము రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. మా వీడియో మీరు చూసినందుకు అందరికీ thank you అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.